నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వికలాంగుల ధర్నా చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు సమన్వయంగా చూడాలని స్నేహ వికలాంగుల సంక్షేమ వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రం కార్యాలయం ఎదుట వికలాంగుల ధర్నా నిర్వహించారు. వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ లో అందజేయాలన్నారు. గత ప్రభుత్వంలో వికలాంగులకు ఎటువంటి న్యాయం జరగలేదన్నారు. రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్స్ లో వికలాంగులు పోటీ చేస్తారని తెలిపారు.
వికలాంగుల ఐక్యత, వితంతుల ఐక్యత, పేదవాళ్ళ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈరోజు నిర్మల్ జిల్లాలో స్నేహ వికలాంగుల సంక్షేమ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తానన్న ప్రభుత్వం గత ప్రభుత్వం విఫలమైంది. ఈ ప్రభుత్వానికి మూడు సార్లు రిఫర్ చేసినాము. అయినా వికలాంగుల ప్రస్తావన ఇప్పటికి రాకపోవడంలో చాలా శోచనీయం ఉంది. కావున ఎలక్షన్ కంటే ముందు మేము అది ఇస్తాం ఇది ఇస్తామన్న చెప్పారు ప్రభుత్వం. అయినా ఇప్పటి వరకు విక రెండు ఎలక్షన్లు గడిచినా వికలాంగుల బాధలు మాత్రం తీరకపోయింది. కావున ఇప్పటికైనా ఈ గత ఎలక్షన్ కోడ్ రాకముందు మాకు ఈ సమస్యకు పరిష్కారం చూపించాలా. అదొకటి. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మా వికలాంగులు కూడా తప్పకుండా పోటీ చేస్తారని మేము జిల్లా వికలాంగుల సొసైటీ నుంచి తెలియజేస్తున్నాం. వికలాంగులకు చాలా రోజుల నుంచి డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాము ఇచ్చినామని అన్నారు. దొంగ దొంగ సర్టిఫికేట్లు ఇస్తూ వికలాంగులు అని పర్సంటేజ్ లేకుండా పర్సంటేజ్ లేకుండా సకలాంగుని వికలాంగుడిగా వికలాంగుల లిస్టు అని ఒకటి తయారు చేసి అది ఇవ్వడం జరిగింది. అందులో వికలాంగులకు ఎంత పర్సంటేజ్ ఉంది, ఏం కథ, అలా స సదరం సర్టిఫికేట్ లేదు, ఏం లేకుండా చాలా రకాల ప్రజాప్రతినిధులు వికలాంగుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసి ప్రజాప్రతినిధులైనటువంటి వాళ్ళు నిర్మల్ జిల్లాలో వికలాంగులకు కాకుండా సకలాంగులకు యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు తీసుకుంటూ ఒక్కొక్క వికలాంగుడికి వికలాంగుడు కాకుండా సకలాంగుడికి తీసుకుంటూ వాళ్ళకు డబల్ బెడ్రూమ్లకు తోలేస్తూ ఇప్పటి వరకు వాళ్ళకు పట్టా కాగితాలు ఎలా ఇస్తారో మరి ఆఫీసర్లకు ఏమన్నా అందులో ఇన్వాల్వ్ ఉన్నదేమో డబ్బుల విషయంలో. మరి వికలాంగులను పక్కకు పెట్టి సకలాంగులకు ఇవ్వడంలో ఎంత ఇదో మరి ప్రభుత్వానికి తెలియాలి. ఇప్పుడైనా పాత ప్రభుత్వం మర్చి డబ్బుల కోసం ఆశపడ్డది, కానీ ఈ ప్రభుత్వం మరి కూడా వచ్చినాక ఇప్పుడు నాలుగైదు నెలలు అయిపోతుంది. మరి వికలాంగుల విషయంలో వికలాంగుల విషయంలో బడ్జెట్ విషయంలో కానీ, వికలాంగుల మన వికలాంగుల కమిటీ విషయంలో కానీ, వికలాంగుల సంస్థ విషయంలో కానీ, వికలాంగుల ఆఫీసర్ విషయంలో కానీ కొంచెం కూడా పట్టించుకోకుండా నీరు గారినట్టే నిమ్మకు నీరు గారినట్టే ఇది చేస్తుంది. కావున ఇప్పటికైనా ఖచ్చితంగా వికలాంగులకు, వితాంతులకు, పేదవాళ్లకు పట్టాలు ఇవ్వాలి. మొన్న గత పదిహేను రోజుల కిందట మా మినిస్టర్ దగ్గరికి, సీతక్క గారి దగ్గరికి పోయినాము. పోతే మీకు ఆరు ఏడు నాడు పట్టాలు ఇస్తామని చెప్పినారు మంత్రి గారు. కానీ ఇప్పటి వరకు కూడా మంత్రి గారు ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు. మరి ఈ రోజు మేము చూసి చూసి ఇలా మేము ఒక కలెక్టర్ ఆఫీస్ ముంగట ధర్నా చేయడం జరుగుతుంది. అందుకు ఈ ధర్నాలో ఖచ్చితంగా ఇవాళ రేపు వికలాంగులకు పట్టాలు ఇవ్వడం కానీ, వికలాంగులకు పింఛన్లు పెంచడంలో కానీ, వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులో కానీ, వికలాంగుల డీల రేషన్ డీలర్ షాపు ఇవ్వాలి, వయోపరిమితి అయిపోయిన చదువుకున్నటువంటి వికలాంగులకు రెండు వందల దినాలు ఉపాధి హామీ పెంచాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాలు జరగకపోతే మాత్రం ఈ రోజు వేసిన టెంటు ఇస్తామని కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం కానీ మాకు ఖచ్చితంగా సరైన హామీలు ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం ఈ టెంటు లావట్టది లేదు. చివరికి ఆమరణ నిరాహార దీక్ష అయినా చేస్తాం. ప్రభుత్వం దిగాల, లేకపోతే వికలాంగులు చావాలా. ఇదొకటే ఇబ్బందుల మీద చేస్తున్నాము. ఖచ్చితంగా వికలాంగులకు, వితంతులకు, పేదవాళ్ళకు ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలి ఇయ్యాల రేపా.